అందరికీ నమస్కారం. Welcome to our channel. Banaganapalli పట్టణంలో ఇవాళ ఉదయం నుండే ఆకాశం మేఘావృతంగా ఉండడంతో పాటు వాతావరణం కూడా ఉష్ణోగ్రత తక్కువ స్థాయిలో మందకొడిగా కూల్గా ఉంది. ఈ నేపథ్యంలోనే మధ్యాహ్నం నుండే సన్నగా చినుకులు రాలడంతో ప్రారంభమై మధ్య మధ్యలో కొంత విరామంతో ప్రస్తుతం సాయంత్రం మూడున్నర నర ప్రాంతం నుండి వర్షం మొదలై ప్రస్తుతం మంచి వర్షం కురుస్తూ ఉంది. ఈ వర్షానికి నీరు నిలిచిపోవటాన్ని కూడా చూడవచ్చు. వాతావరణం చూస్తుంటే ఈరోజంతా ఇక ఆకాశం మేఘావృతం అవ్వడాన్ని, వాతావరణాన్ని గమనిస్తే ఈరోజు వర్షం కొద్ది కొద్ది విరామమైన లేదు కంటిన్యూగా వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.